ఎందుకు ఈ బలహీనతలు మన జీవితాల్లో? ఎందుకు వ్యాధులు? ఎందుకు సమస్యలు? ఎందుకు ఆర్థిక సమస్యలు? లోపం ఎక్కడో దారి తప్పామంటే మనం, ఎక్కడో దారి తప్పామంటే మనం మరలా ఉపవాసం అనేటువంటి ప్రార్థన జీవితాలు మనం ఆరంభిస్తే తప్ప దారిలోకి రాము. ప్రార్థన అనేటువంటి స్థలాల్లోకి వెళ్తే తప్ప నువ్వు శుద్ధి చేయబడవు. దేవుని మాట, దేవుని దేవుని వాక్యము సరైనటువంటి త్రోవలో నడిపించడం నేర్పిస్తుంది. మతాన్ని ఎప్పుడూ నేర్పించదు అది. నువ్వు మతంగా చూస్తే అది నీ కర్మ, ఎవడేం చేయగలడు? వ్యభిచారుల్ని పరిశుద్ధులుగా మార్చేది దేవుని వాక్యం. దొంగల్ని మంచివారిగా మార్చేది దేవుని వాక్యం. తాగుబోతుల్ని మంచి ప్రవర్తన, సత్ప్రవర్తన కలిగేటువంటి వారిగా మార్చేది దేవుని వాక్యం. నిత్యము నోట బూతులు పెట్టుకున్నవాడు పరిశుద్ధమైన మాటలు మాట్లాడేది దేవుని వాక్యం. ఇతరుల మీద కపటము, కుల్లి, అసూయ, ద్వేషము, కలహముతో ఉన్నటువంటి వాడిని ప్రేమ కలిగేటువంటి వాడిగా మార్చగలిగేది నా దేవుని వాక్యం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ దేవుని వాక్యము, దేవుని మాట, వాక్యం అనగా దేవుని మాట ఎడల నీకు భయము భక్తి ఉంటే, ఆయన చెప్పిన సంగతులు చెప్పినట్టు కనుక నీ జీవితంలో ఉంటే, దేవునికి స్తోత్రం, నిశ్చయముగా నీ చేతుల కష్టార్జితము నువ్వు అనుభవిస్తావు. కష్టపడేవారు మీ చేతులు చూపియండి, కష్టపడేటువంటి వారు మీ చేతులు చూపియండి. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవిస్తావు. ఆమేన్. యెహోవా యందు భయభక్తులు కలిగి నడుచుకుంటే.